రమ్మని రాశాను. అప్పుడూ ఇలాగే ఎవరికో జబ్బుగా ఉందని రాలేను అంది. అయినా ఒకచోట పని ఒప్పుకున్నాక వాళ్ళకి జబ్బుగా ఉంది, వీరికి జబ్బుగా ఉందని మాటి మాటికి వెళ్ళినా బాగుండదు. ఎవరూ ఆదరించరని తెలిసి ఎందుకో అలా పాకులాడుతుంది అని చెప్పింది. పోనీ తనా పనికి ఒప్పుకుంటే? అంది ఒకావిడ. అమ్మ ఉద్యోగానికి ఒప్పుకోవటం లేదు. ఈ ఊర్లో ప్రైవేట్లో దొరికినా ఎంత? ఆవిడ చాలా మంచి ఆవిడని జానకి చెప్తుంది. అమ్మ దానికి ఒప్పుకోదు. ఏ చిన్న అబద్ధమాడాలి. ఇలా కూర్చుని తింటే ఎన్నాళ్ళైనా ఉంటుంది డబ్బు? ఇలా ఇంకో నాలుగు రోజులు గడిచాయి. ఆఖరికి మీరా ఆలోచనలు అంగీకారానికి వచ్చినాయి. ఇందులో తప్పేం లేదనిపించింది మీరాకి. అలా ఓ నిర్ణయానికి వచ్చిన మీరాకు జానకి కలుసుకుంది. మీరా చెప్పిన సంగతి విని జానకి తెల్లబోయింది. నువ్వా? అంత వేళాకోళం? తేల్చేసింది. లేదు నిజం జానకి. ఇందులో తప్పేముంది? అమ్మ ఉద్యోగానికి వెళ్ళటానికి లేదు. అమ్మ ఇక్కడి నుండి కదలదు. ఎలా చెప్పు? కూర్చొని తింటే ఎన్నాళ్ళు గడుస్తుంది చెప్పు? నాతో వేళాకోళంగా అన్నావనుకున్నాను. అయినా ఇందులో తప్పేం లేదు. అయినా ఆవిడ ఎంత మంచి మనిషో చూస్తే నీకే తెలుస్తుంది. ఆవిడ పని మనిషిని కూడా ఎంత ఆదరంగా చూస్తారో తెలుసా? తల్లి కూడా ఆప్యాయంగా మాట్లాడదనుకో. మరి అమ్మగారు ఒప్పుకుంటున్నారా? అని అడిగింది. అమ్మకింకా చెప్పలేదు. ఏదో ఒకటి సర్ది చెప్తాలే. ఇలాగే చెప్తే మాత్రం ఒప్పుకోదు. అక్కడికి ఎప్పుడు వెళ్దామంటారు? అడిగింది. నీ ఇష్టం. ఎప్పుడైనా ఇలాంటి టైంలోనే వెళ్ళాలి. సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళాలి కదా. ముందు ఆవిడకి చెప్పి తర్వాత వెళ్ళటం బాగుంటుందేమో అంది జానకి. అవును, అదే మంచిది. ఆవిడ ఏం చదువుకుందని అడిగితే థర్డ్ ఫారం అని చెప్పు అంది మీరా. అలాగే అంది జానకి. మీరా భయంగా అడిగింది. ఆవిడ ఏదైనా అడుగుతుందా? ఆ అడగడానికేముంటాయి? ఆవిడికి ఎప్పుడు చెప్తావు? రేపు రానా మళ్ళీ? ఇప్పుడు నేను వెళ్ళి చెప్తాను. ఆవిడ కాదనదు. ఎవరినైనా ఆవిడకి తోడు నీడలా ఉండాలి. రేపురా అంది జానకి. అసలు మీరా ఏ స్కూల్ ఫైనల్లో చదువుకుంది అనుకుంది జానకి. ఆవిడకి ఏదో సుస్థి అన్నావ్, ఏం సుస్థి? అని అడిగింది మీరా దారిలో.